పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ప్రజల ఓటు హక్కుకు భంగం కలిగించేలా ప్రవర్తించినా అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రజలందరూ, రాజకీయ నాయకులు ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మన్నూరు ఎస్ఐ ఎన్ రవీంద్రనాథ్ తెలిపారు.
ఉంటుంది. ఐటీబీపీ సెంట్రల్ ఫోర్స్ ఉంటుంది. ప్రతి స్టేషన్ దగ్గర ఒక మా పీసీ వారు ఉంటారు. సో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు మధ్యన మనం మన్నూరులో ఎలక్షన్స్ జరుపుకుంటున్నాము. ప్రజలందరూ, రాజకీయ నాయకులు అందరూ కూడా పోలీసు వారు సహకరించి ఎటువంటి సంఘటనలు జరగకుండా, ఎవరు కూడా చట్టాలను చేతులకు తీసుకోకుండా ప్రశాంతంగా ఓట్లు నిర్వహించుకోవాలని పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైనా సరే చట్టాన్ని అతిక్రమించి చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఎటువంటి అవాంఛన జరిగిన యెడల ఖచ్చితంగా వాటి మీద కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. వాటిని ఖచ్చితంగా చట్టాన్ని ముందు నిలబెడతాము. అందరం కూడా పోలీసు వారు సహకరించి ప్రశాంత వాతావరణంలో ఓట్లు వేసుకోవాలని పోలీసు వారి విజ్ఞప్తి. ఎక్కడైనా సరే మద్యం డిస్ట్రిబ్యూషన్ జరిగినా, డబ్బులు డిస్ట్రిబ్యూషన్ జరిగినా మా దృష్టికి తీసుకుని వస్తే మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అట్లాగే ఎక్కడైనా సరే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మద్యం గురించి మాకు ఇన్ఫర్మేషన్ చేస్తే వాటి మీద యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా అల్లరి చేయకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.